సాయిరామ్ అండి అందరికీ. ఈరోజు బాబాగారు కాకడహారతి పూజ కోసం అందించినటువంటి దీపోత్సవ నమూనాను మరియు కాకడహారతి పీఠాన్ని చూసి తరించండి.
ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలారుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలారుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం సాయిధాయ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
పుష్పాల అలంకరణతోనూ మరియు దీప జ్యోతి కాంతులతో బాబాగారి యొక్క సంపూర్ణ కాకడహారతి దర్శనం ఎంతో అద్భుతంగా ఉంది కదూ, కన్నుల విందుగా ఉంది. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ దర్శన భాగ్యాన్ని మనందరికీ కల్పించినందుకు గురువుగారికి మరొక్క మారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరియు బాబాగారి యొక్క ఈ సంపూర్ణ కాకడహారతి ద్వారా ఆ స్వామివారి దర్శనాన్ని మాకు కల్పించినందుకు గురువుగారికి ఎన్నో వేల వేల ధన్యవాదాలు.
ఓం జయ జయ గురుదేవా సాయి జయ జయ గురుదేవా, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప ఆనంద నిలయ. ఓం జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా సాయి జయ జయ గురుదేవా, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప ఆనంద నిలయ. ఓం జయ జయ గురుదేవా. లోపల నీవే వెలుపల నీవే అంతయు నీవే, జగమంతయు నీవే, అంతయు నీవే, జగమంతయు నీవే. అండపిండ బ్రహ్మాండములోన, అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, నిండున్నది నీవేలే. ఓం జయ జయ గురుదేవా సాయి జయ జయ గురుదేవా, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప, బ్రహ్మా విష్ణు మహేశ్వర రూప ఆనంద నిలయ.
సాయిరామ్ అండి అందరికీ. ఈరోజు ఉషోదయ సమయాన సుప్రభాత సేవ రూపంలో బాబా గారికి కాకడహారతి పూజ చేసుకున్నాము. మేము తెలంగాణ నిజామాబాద్ డిస్టిక్ కోటగిరి మండలంలో ఉంటాము. మా పీఠాన్ని బాబా గారిని చూసి మీరు తరించండి. సమాధి మందిర నిర్మాణం, పుష్పాభిషేక సేవ రెండు ద్రవ్యాలతో, లిల్లీ పువ్వులతో మరియు అరుదైన చామంతులతో పుష్పాభిషేక సేవ, విభూదార్చన సేవ, సంపూర్ణ కాకడహారతి పీఠం, దీపోత్సవ సేవ. సుప్రభాత సేవ రూపంలో మేము పూజ చేసి తరించాము. మీరు కూడా చూసి తరించండి. మనము బాబాగారిని నమ్ముకుంటే ఆయన ఎప్పుడు మన వెంటే ఉంటారు. మనం పూజ చేసినప్పుడు కూడా మన పూజను స్వీకరిస్తారు. ఆయన ఆ పూజలో దర్శనమిస్తారు అనడానికి ఇదే నిదర్శనం. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని చూసి తరించండి.